ఇరవయో శతాబ్దంలో పంతొమ్మిది వందల నలభై నుంచి యాభై మధ్యలో దాదాపు వందకు పైగా దేశాలకు స్వతంత్రం వచ్చింది. ఈ వంద దేశాలలో స్వతంత్రం పొందిన తర్వాత స్వతంత్ర దేశంలో రాజ్యాంగాలు రాసుకున్నటువంటి దేశాలు దాదాపు ఒక యాభైకి పైగా ఉంటాయి. ఈ అన్ని రాజ్యాంగాలు ఇవాళ మార్పుకు గురి అయినాయి. ప్రపంచంలో ఒక ఏడు ఎనిమిది దేశాలకు సంబంధించిన రాజ్యాంగాలు మాత్రమే మొదట రాజుకున్న రాజ రాజ్యాంగాలు యాజ్ it ఈస్గా కొనసాగుతున్నాయి. వాటిలన్నిట్లో కూడా ఇవాళ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మార్పులు తీసుకునేటటువంటి ఏకైక రాజ్యాంగం భారత రాజ్యాంగం. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుకూలంగా తనకు అనుకూలమైనటువంటి పద్ధతిలో మార్చుకునే అవకాశం భారత రాజ్యాంగంలో ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టారు. పార్లమెంట్ సభ్యులందరూ కూర్చొని ప్రజల అభిప్రాయం ప్రకారం భారత రాజ్యాంగంలో కావాల్సినటువంటి క్లాజులను మార్చుకునేటటువంటి వెసులుబాటు భారత రాజ్యాంగం కల్పించింది. అంటే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, ప్రపంచంలోనే ఒక అద్భుతమైన రాజ్యాంగం భారతదేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి ఈ దేశంలో అమలవుతుంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు కంటే ముందు ఈ దేశంలో ముస్లింలు పాలించిన, క్రిస్టియన్లు పాలించిన, రాజులు పాలించిన ఏ పాలనలో కూడా ప్రజల మధ్యన సమానత్వం లేదు. స్త్రీలకు సమాన హక్కులు లేవు, దళితులకు సమాన అవకాశాలు లేవు, హక్కులు లేవు, గిరిజనులకు సమాన హక్కులు సమాన అవకాశాలు లేవు, ఓబీసీలకు సమాన హక్కులు లేవు. రాజుల కొడుకులు మాత్రమే రాజులు అయ్యేటటువంటి రాజ్యాలు నడిచినాయి. దాన్ని రద్దు చేస్తూ ఈ భూమి మీద భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డ కలిసి సమానంగా జీవించేటటువంటి ఈక్వాలిటీని, ఫెటర్నిటీని, స్వేచ్ఛను, సౌభ్రాతత్వాన్ని భారత రాజ్యాంగం ప్రవేశపెట్టింది. ఇది లేకపోతే ఈ దేశం డెబ్బై ఐదు సంవత్సరాలుగా నిరంతరంగా ఎక్కడ మార్పుకు గురి అయిన ఒక సౌభ్రాతత్వంతో ముందుకు పోయేటటువంటి అవకాశం లేదు. అంత గొప్ప రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ను ఇవాళ అవమానించేటటువంటి పద్ధతుల్లో కేంద్ర హోంమంత్రి గారైనటువంటి అమిత్ షా గారు ఈ మధ్య కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఉచ్చరించడం ఒక ఫ్యాషన్ అయిపోయిందని వ్యాఖ్య చేస్తూ అంబేద్కర్ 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 అని మాట్లాడుతున్నారు. ఇది దీనికి బదులు భగవంతుడా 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 అంటుంటే వాడు ఏడు జన్మల దాకా విముక్తి పొందేటటువంటి అవకాశం ఉండేదని చెప్పి చెప్పడం అంటేనే అంబేద్కర్ను అవమానం చేయడం. నేను అంటున్నా అమిత్ షా గారు ఇవాళ కేంద్ర మంత్రిగా అయ్యిండంటే ఆయన విముక్తి పొందిండు. ఈ విముక్తి భారత రాజ్యాంగం వల్ల సాధ్యమైంది. మోడీ కులం, ఆయన పుట్టినటువంటి కులం మనుధర్మం ప్రకారం, బీజేపీ అనుసరిస్తున్న మనుధర్మం ప్రకారం పాలనకు అర్హుడు కాదు మోడీ. ఆయన కులం ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజులు కావడానికి అవకాశం లేదు, నాకు కూడా అవకాశం లేదు. ఇవాళ మనుధర్మం ప్రకారం బీజేపీ అనుసరిస్తున్న సిద్ధాంతం ప్రకారం అయితే, బీజేపీ ఆర్ఎస్ఎస్ చెప్తున్న సిద్ధాంతం ప్రకారం ఈ దేశంలో గిరిజనులు పాలకులు గారు, దళితులు పాలకులు గారు, బీసీలు పాలకులు గారు, ఒక క్షత్రియులు తప్ప ఇంకెవ్వరూ పాలకులు కాదు. అమిత్ షా క్షత్రియులు పాలకులుగా ఉండాలనేటటువంటి సిద్ధాంతాన్ని అనుసరిస్తుండని చాలా స్పష్టంగా అర్థమవుతున్నది, చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. నేను అంటున్నా అమిత్ షాజీ, ఆప్కా విముక్తి భారత్ కి సంవి